యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ నమస్తే అండి. నేను మీ శైలుని. శ్రీ వినమ్ర శారీస్ ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా అండి? ఈ రోజు మీకు చూపించబోయే శారీస్ కోటా శారీస్ అండి. ఈ సమ్మర్ వస్తుంది కదండి, సమ్మర్లో అందరికీ కాటన్స్, కోటా కాటన్స్, కోటా కాటన్స్లో ఎంబ్రాయిడరీ వర్క్స్ వచ్చిన శారీస్ తీసుకొస్తున్నాను, చూద్దామండి. కోటా శారీస్కి గోల్డ్ బార్డర్ వచ్చినాయి, ఆ శారీస్ మీకు చూపిస్తాను ఇప్పుడు వన్ బై వన్ చూడండి. ఫస్ట్ శారీ వచ్చి ఆరెంజ్కి రాయల్ బ్లూ అండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి చూడండి శారీస్. మీకు శారీ అంతా కూడా బూటీస్ వస్తాయి, చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ శారీ ఇవి అస్సలు వెయిట్ ఉండవు, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. శారీకి ఇది చీర అంతా కూడా ఆరెంజ్ కలర్, బార్డర్ వచ్చి బ్లూ కలర్ అండి, రాయల్ బ్లూ కలర్ ఇట్లా బార్డర్ వస్తుంది. మళ్ళీ ఈ బార్డర్కి ఈ గోల్డ్ బార్డర్ వస్తుందండి. Gold border, gold zari border అండి. ఇది మన పట్టు శారీస్కి ఇస్తారు కదండి జెరీ బార్డర్, అట్లాంటి జెరీ బార్డర్ ఇది. ఓకేనా అండి. శారీ అంతా కూడా ఒక శారీ మాత్రం ఎట్లా వస్తుంది అంటే చూపిస్తాను మీకు. మా కత్మ శారీస్ అన్ని కూడా కాంబినేషన్స్ చూపించేస్తానండి. ఈ శారీ చీరంతా ఇలాగే ఉంటుంది, ఆరెంజ్ కలర్కి బ్లూ కలర్ బార్డర్ వస్తుంది కాంబినేషను. పళ్ళు వచ్చి ఇదండి బ్లూ కలర్. ప్రతి శారీకి బార్డర్ ఏదైతే వస్తుందో కలరు సేమ్ అదే పళ్ళు వస్తుందండి. ఓకేనా అండి. శారీ అంతా కూడా ఇంతే మీకు, ఇంతే అండి శారీ. మీకు బార్డర్ బ్లూ కలర్ వచ్చింది కదండి, మనకి బ్లౌజ్ ఇదిగోండి, శారీకి బ్లౌజ్ ఇట్లా వస్తుందండి. గోల్డ్ బార్డర్ పైన మీకు బార్డర్ బ్లూ వచ్చింది, బ్లూ కలర్ బ్లౌజ్ అండి. పైన మీకు సన్న గోల్డ్ బార్డర్ వస్తుందండి. రెండు వైపులా వెడల్పు రాదు, ఒకవైపు సన్న గోల్డ్ బార్డర్ వచ్చింది, ఇటువైపు మనకి పై స్టెప్ కనిపించేలాగా పెద్ద గోల్డ్ బార్డర్ అండి ఇది. ఓకేనా అండి. ఇది ఫస్ట్ సారీ మీకు అంత శారీ అంతా ఎలా వస్తుంది ఏంటని చూపించాను. నెక్స్ట్ శారీస్ అన్నీ కూడా మీకు కలర్ కాంబినేషన్స్ చూపిస్తానండి. ఓకేనా అండి. అన్ని ఇవన్నీ చీరలు ఇలా తీస్తే మొత్తం మడతలు పాడైపోతాయి. మీకు ఒక చీర చూపించేసాను కదా, వేరే శారీస్ అన్నీ కూడా మీకు కాంబినేషన్స్ చూపించేస్తానండి. ఇదిగోండి శారీ వచ్చి ఇంకోటి గ్రీన్ కలర్కి ప్యారెట్ గ్రీన్ అండి. ఇది చాలా బాగుంది. ప్యారెట్ గ్రీన్కి వైలెట్ కలర్ అండి. ఇది వైలెట్, వంకాయ కలర్ అంటారు కదా, వైలెట్ కలర్.
మీకు పళ్ళు కూడా లోపల తీసి ఎలా ఉందో పళ్ళు కొంచెం లెక్క కనిపించేస్తుంది, అంటే ఎలా ఉంది ఏంటని మళ్ళీ కొంతమంది అడుగుతారు. పళ్ళు ఇదిగోండి, ఇది చీర, ఇది పళ్ళు అండి. బ్లౌజ్ చాలా బాగా వచ్చిందండి. బార్డర్కి మళ్ళీ పెయింట్ డిజైన్ కింద వచ్చిందండి. యాక్చువల్గా ఇది బ్లాక్ ప్రింట్, మన హ్యాండ్ పెయింట్ వేస్తే ఎట్లా వస్తుందో అట్లా వచ్చింది డిజైన్, బాగుంది. ఇది బ్లౌజ్. ఓకేనా అండి. ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్ అండి, మంచి క్వాలిటీ, 120 కౌంట్, మంచి kota cotton, pure kota cotton అండి. ఏమీ ఇందులో సిల్క్ మిక్చర్ అవ్వదు. సిల్క్ కలుస్తుంది కదండి, కొంచెం సిల్క్ కొంచెం కాటన్ మిక్స్ అయినవి వస్తాయి, అట్లా కాదండి. ఇవి మొత్తం కోటా కాటనే, చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్. ఓకేనా అండి. నెక్స్ట్ కలర్ వచ్చి మెహందీ గ్రీన్ అండి. ఇందాక మీకు ప్యారెట్ గ్రీన్ చూపించాను, ఇది మెహందీ గ్రీన్కి మెజెంటా పింక్. ఇది చాలా బాగుందండి కలర్, ఈ కలర్ కాంబినేషన్ బాగుంది. ఇగో ఒకసారి కలర్ కాంబినేషన్స్ ఇట్లా పెట్టి చూపిస్తాను, చూసుకోండి. మీకు శారీ బ్లౌజ్ బార్డర్ ఏదైతే వస్తుందో బార్డర్ అదే సేమ్ బార్డర్ కలర్ బ్లౌజ్. ఓకేనా అండి. కలర్స్ చూసుకోండి. వైట్ అండి, వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ చాలా బాగుంది. వైట్ మీద బ్లాక్ కాంబినేషన్ అండి. ఇవి ఎక్కువ అడుగుతారు ఈ శారీస్, ఈ వైట్ ఎక్కువ అడుగుతారు. మన దగ్గర ఒక 3 శారీస్ వరకు ఉన్నాయి. బ్లౌజ్ బ్లాక్, బ్లాక్కి వైట్ బార్డర్, వైట్కి బ్లాక్ బార్డర్ వచ్చి గోల్డ్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ వచ్చి బ్లాక్ అండి. నేను ఇట్లా శారీస్ ఇట్లా పెడుతున్నప్పుడు క్లియర్గా స్క్రీన్ షాట్ అనేది తీయండి, మాకు శారీస్ కలర్స్ కాంబినేషన్స్ తెలిస్తే. కొన్ని కొన్ని గ్రీన్ కలర్స్ అవి దగ్గర దగ్గరగా కొంచెం షేడ్స్ ఉన్నాయి కదండి, అవి సరిగ్గా తెలియవు. స్క్రీన్ షాట్ సరిగ్గా తీయాలండి మీరు. ఓకేనా అండి. ఇది శారీ కలర్ వైట్ 3 శారీస్ వరకు ఉన్నాయండి. ఎవరైనా కావాల్సిన వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ఎక్కువ వైట్ మీద black, white and black combinations ఇష్టపడతారు. మీకు శారీ ఏదైనా నచ్చితే కనుక మాకు స్క్రీన్ షాట్ పెట్టండి, నేను ప్రైస్ అనేది చెప్తానండి మీకు.
ఇది బోర్డర్ మీకు తెలుస్తుందండి, పట్టు శారీస్కి వచ్చినట్టు వచ్చిందండి గోల్డ్ బార్డర్. ఇది మామూలు శారీస్కి వచ్చే బార్డర్ కాదు, చాలా బాగున్నాయి ఇవి. ఏంటంటే చిన్న చిన్న మన ఫంక్షన్స్ కూడా కట్టేసుకోవచ్చు అండి. కొంచెం కాస్ట్లీ ఐటమ్ ఇది, బాగున్నాయి. మీకు ఏ శారీ నచ్చినా కూడా మాకు స్క్రీన్ షాట్ తీయండి. ఇది ఎలిఫెంట్ గ్రే అండి. ఎలిఫెంట్ గ్రేకి గడప పసుపు అంటారు కదా, మస్టర్డ్ ఎల్లో, ఆ ఎల్లో అండి. బాగుంది, కాంబినేషన్ బాగుందండి. ఓకేనా అండి. మెజెంటా పింక్ అండి, బాగుంది ఇది కూడా కలర్ చాలా మంచి, అన్ని కలర్స్ మంచి మంచి కలర్స్ ఉన్నాయండి ఇందులో. ఇవి మీకు చూపించేవి కాకుండా ఇంకా చాలా శారీస్ ఉన్నాయి ఇందులో. కలర్స్ వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి, ఇదే కలర్లో వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి. మీకు ఈ కాంబినేషన్స్ నచ్చితే కనుక పెట్టండి. మీకు ఏ శారీ కావాలన్నా కూడా నేను అవైలబుల్గా ఉన్నాయి, మన దగ్గర చాలా శారీస్ ఉన్నాయి. మెజెంటా పింక్ అండి, మెజెంటా పింక్కి ఎలిఫెంట్ గ్రే ఇది. ఓకేనండి. అంటే బ్లాక్ గ్రీన్కి మధ్యలో ఉంటుంది ఈ ఎలిఫెంట్ గ్రే, ఆ గ్రీన్. ఓకేనా అండి. డార్క్ బాటిల్ గ్రీన్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చి డార్క్ బాటిల్ గ్రీన్, చాలా బాగుంది. ఈ శారీ చాలా బాగా నచ్చింది నాకు. నేను కూడా ఒక శారీ తీసుకున్నాను సేమ్ కలర్, నాకు నచ్చింది ఈ కలర్, చాలా బాగుంది. నేను ఎక్కువ కాటన్, kota cotton sarees ఎక్కువ కడుతుంటాను. చాలా బాగుంటాయండి, అఫీషియల్గా ఉంటాయి శారీస్. ఎవరు చిన్నవాళ్ళైనా కట్టుకోవచ్చండి, మనం కట్టుకునే విధానాన్ని బట్టి శారీ బాగుంటుంది. Kota cotton, కాటన్ చాలా అఫీషియల్గా ఉంటాయి saris. Green orange colour combination చాలా బాగుందండి. ఈ కాంబినేషన్లో కూడా మన దగ్గర 3-4 శారీస్ ఉన్నాయండి. ఎవరికైనా నచ్చితే కనుక పెట్టుకోండి, స్క్రీన్ షాట్ తీయండి. ఓకేనా అండి. కోటా కాటన్స్ అయిపోయినాయండి. అయితే కోటా కాటన్స్లో ఎంబ్రాయిడరీ వర్క్స్ వచ్చినాయి, చాలా బాగున్నాయి శారీస్. మీకు ఏదన్నా అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ వస్తేనే మనకి చాలా బాగుంటాయి శారీస్. అయితే ఆల్ ఓవర్ శారీ అంతా కూడా వర్క్ వచ్చిందండి. ఇది కాంట్రాస్ట్ వర్క్, చాలా చాలా బాగుంది. ఈ రేర్గా దొరుకుతాయండి మీకు అసలు శారీస్. మనకి బయట షాప్స్లో దొరికే శారీస్ కాదండి ఇవి. ఎంబ్రాయిడరీ వర్క్ మీకు దగ్గరగా చూపిస్తానండి. ఇదే వర్క్, బార్డర్ వర్క్ ఎంత వెడల్పుగా వచ్చింది వర్క్. మీకు శారీ ఆల్ ఓవర్ శారీ అంతా వస్తుంది, చీర అంతా కూడా బుటీస్ వస్తాయండి. వర్క్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి ఇది, చాలా బాగున్నది చూడండి.
ఓకేనా అండి. చీర అంతా ఒక్కసారి మీకు చీర తీస్తే మొత్తం పాడవుతుంది, సగం తీసి చూపిస్తానండి. చీర అంతా కూడా నేను ఆల్ ఓవర్ శారీ అంతా కూడా వర్క్ వస్తుందని చెప్పాను కదా, మీకు తెలియటం కోసం చూపిస్తున్నాను నేను. ఇదిగోండి, మీకు శారీస్ రేర్ కలర్స్ యూనిక్గా ఉన్న పీసెస్ నేను చూపిస్తానండి. యూనిక్ పీసెస్ అంటే మీకు ఇప్పుడు ఈ చీర ఏదన్నా కట్టుకుంటే ఈ చీర ఎక్కడన్నా దొరుకుతుందా అంటే గమ్మున దొరకవండి చీరలు. అట్లాంటి శారీసే చూపిస్తాను మీకు, బాగుంటాయి చూడండి. చీర అంతా కూడా ఇంతే ఎంబ్రాయిడరీ వర్క్ మొత్తం శారీ అంతా వస్తుందండి. చీర అంతా మళ్ళీ మీకు ఈ ఇలా చిన్న చిన్న ఆకులు వచ్చి ఇలా కొమ్మొచ్చి ఈ ఈ ఈ డిజైన్ వస్తుంది. మొత్తం శారీ అంతా కూడా ఈ డిజైన్ వస్తుంది. ఓకేనా. శారీ పళ్ళు వచ్చేసరికి మీకు ఈ డిజైన్ అంతా కొంచెం హెవీగా వచ్చింది, వచ్చి ఇలా గోల్డ్ బార్డర్ వచ్చిందండి. శారీ అంతా వర్క్ ఇచ్చాడు కదా, మీకు పళ్ళు సపరేట్గా ఉండదు. పళ్ళుకి వచ్చేసరికి ఇంకో డిజైన్ ఎక్కువగా ఇస్తాడు అంతే. ఇట్లా గోల్డ్ బార్డర్ వస్తుంది. చీర అంతా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది కాబట్టి పళ్ళు బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. మనం ఏం చేయాలంటే ఇదే సేమ్ బ్లౌజ్, కొంతమంది ఇదే సేమ్ బ్లౌజ్ కుట్టించుకోవచ్చు, లేకపోతే స్కై బ్లూ కలర్కి పింక్ కలర్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది కదండి, ఈ పింక్లో ఏదైనా బ్లౌజ్ కాంట్రాస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ స్కై బ్లూ కలర్కి కాంట్రాస్ట్ పింక్ కలర్ బ్లౌజ్ అయితే చాలా బాగా అందం కనిపిస్తుంది అండి చీరకి. ఓకేనా అండి. ఈ శారీ అయితే ఇది, ఈ కలర్ ప్రైస్ వచ్చి ఈ శారీస్ 2000 రూపీస్ అండి. ఓకేనా అండి. ఇవి వచ్చి 2000 పడతాయి మీకు. ఎంబ్రాయిడరీ వర్క్ చిన్న చిన్నవి వచ్చినాయే మనకి చాలా, ఈ బార్డర్ ఎంత హెవీగా రాకుండా శారీ అంతా అక్కడక్కడ డిజైన్ వచ్చినాయి మనకి శారీస్ చాలా కాస్ట్ ఉంటాయి. ఇది మీకు నేను చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తాను. ఈ శారీ వచ్చి మీకు 2000 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఓకేనా అండి. ఇవి చాలా అఫీషియల్గా ఉంటాయండి శారీస్. మనం ఏదన్నా ఫంక్షన్స్కి అవి కట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి. మెయింటెనెన్స్ ఫ్రీ అండి. ఇవి చక్కగా వాష్ చేసేసుకోవచ్చు మీరు, డ్రై వాష్ అక్కర్లేదు. మనం వాష్ చేసేసుకుని స్టార్చ్ పెట్టేసి ఐరన్ చేయించేసుకుంటే చాలా బాగుంటాయండి శారీస్. ఎప్పుడు కొత్త చీరలాగానే ఉంటుంది, మెయింటెనెన్స్ ఫ్రీ. మళ్ళీ దీనికి మళ్ళీ డ్రై వాష్కి ఇవ్వాలి, మళ్ళీ అట్లా మెయింటెనెన్స్ చాలా ఉంటుందేమో అట్లా అనుకుంటున్నారేమో, అట్లా ఉండదు. మెయింటెనెన్స్ ఫ్రీ, మనమే చేసేసుకోవచ్చు, ఏం కాదు, బాగుంటుంది. ఇందాక చూపించిన స్కై బ్లూ, ఎల్లోకి గ్రీన్ రెడ్ ఫ్లవర్స్ వచ్చినాయండి. ఇట్లా బార్డర్ అంతా ఇదే, చీర అంతా కూడా రోజ్ ఫ్లవర్స్ వచ్చినాయి, రోజ్ ఫ్లవర్స్ వచ్చినాయి. ఓకేనా. ఈ శారీస్ అయితే నేను ఇంకా వీడియో చేయకముందే మన దగ్గర ఒక 5 శారీస్ వెళ్ళిపోయినాయండి, అయిపోయినాయి. నేను తీసుకొచ్చాను, వీడియో చేద్దాం అనుకునేటప్పటికే 5 శారీస్ వెళ్ళిపోయినాయి. చాలా బాగున్నాయి శారీస్ ఇవి అని. ఓకేనా, చూస్తాను.
ఈ గ్రీన్ కూడా మెహందీ గ్రీన్ కూడా కాదండి, ఇది అరిటాకు పచ్చకి ఇంకా లైట్ కలర్ వచ్చింది, బాగుంది. గ్రీన్ చాలా బాగుంది. ఇది మరి అందులోకి అలా ఈ హెవీ వర్క్ కూడా చాలా హెవీగా ఇచ్చాడండి. బార్డర్ ఏదో ఇంత సన్న బార్డర్ కాకుండా బాగా హెవీ స్కర్ట్ బార్డర్ టైప్లో ఇచ్చాడు వర్క్. గోల్డ్ జరీ బార్డర్ వచ్చి దాని మీద మళ్ళీ వర్క్ బార్డర్ అండి ఇది. ఓకేనా? శారీ అంతా కూడా ఈ ఈ ఈ ఫ్లవర్స్ అండి, ఈ ఫ్లవర్స్ వచ్చినాయి శారీ అంతా కూడా. బ్లౌజ్ మాత్రం ప్లెయినే అండి. అలా ప్లెయిన్ చీర అంతా వర్క్ వచ్చింది కాబట్టి చక్కగా సేమ్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది ప్లెయిన్ కుట్టించుకుని. లేదు కాంట్రాస్ట్కి వెళ్తాను అంటే ఇవి కాంట్రాస్ట్ వర్క్స్ ఏవైతే వచ్చినాయో ఆ కలర్ బ్లౌజ్ ఏదన్నా మనకి తానుల్లో మంచి మంచి ఎంబ్రాయిడరీ వర్క్స్ వచ్చినాయి కానీ రాపట్లో కానీ అట్లా దొరుకుతాయి, వాటిలో తీసుకుని కుట్టించుకుంటే ఆటోమేటిక్గా శారీ క్లిక్ వచ్చేస్తుంది. కలర్స్ మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఎల్లో, గ్రీన్, పీచ్ కలర్ అండి, పీచ్ కలర్. ఇది కూడా వర్క్ బాగా హెవీ వర్క్ ఇచ్చాడండి, చాలా బాగుంది. ఈ కొమ్మల కింద వచ్చినాయి, బాగున్నాయండి. ఈ కమలం పువ్వులు వచ్చి ఇలా కొమ్మలకి చాలా బాగున్నాయి సరే. ఓకేనా అండి? పీచ్ కలర్ అండి, చాలా బాగుంది ఇది కలర్. శారీ అంతా కూడా ఇట్లా ఇలా కమలాలు వచ్చి ఈ కొమ్మ వచ్చి శారీ అంతా కూడా మీకు బుటీస్ బాగా హెవీగా వచ్చినాయి, బాగుంది చీర అంతా కూడా. సేమ్ పీచ్ కలర్లోనే మనకి డిజైన్ మారిందండి ఇంకోటి, సేమ్ పీచ్ కలరే, డిజైన్ వేరే డిజైన్. ఇంతకు ముందు చూపించిన శారీస్కి మీకు ఆ శారీస్లో శారీ అంతా కూడా అక్కడక్కడ ఫ్లవర్స్ వచ్చినాయి కదండి. ఇది అట్లా కాదు, శారీ అంతా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా క్రాస్ డిజైన్ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. చీర అంతా వచ్చింది మొత్తం వర్క్. అలా అని ఏమీ అలికేసినట్టు ఏం లేదు, చక్కగా డిజైన్ అంతా కూడా క్లియర్గా కనిపించేలాగా క్రాస్ డిజైన్స్ వచ్చినాయి అండి. శారీ చూసుకోండి, వైట్ అండ్ రెడ్ కాంబినేషన్ అండి. పీచ్ మీద white and red, cherry red. ఇది ఈ వర్క్ ఎలా ఉందంటే మ్యాటి వర్క్ అంటారండి, మ్యాటి వర్క్. ఇవి పూర్వం బాగా ఎక్కువ మ్యాటి వర్క్స్ చేతితో చేసేవారు. అలాంటి మ్యాటి వర్క్ క్లియర్గా తెలుస్తుంది, ఇది మ్యాటి వర్క్.
చూసుకోండి. అది ఎంబ్రాయిడరీ వర్క్ చేసింది, ఎంబ్రాయిడరీ వర్క్ అని తెలుస్తుంది. ఇదైతే మ్యాటి వర్క్లో ఉందండి, చాలా బాగుంది. అంటే నా శారీకి డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి. ఇది మ్యాటి వర్క్లో వచ్చింది. ఓకేనా అండి? ఇప్పుడు వరకు మీకు చూపించిన శారీస్ అన్నీ నచ్చినాయి అనుకుంటున్నానండి. శారీస్ అన్నీ కూడా కోటాలో డిఫరెంట్ ఐటమ్ చూపించాను మీకు. శారీస్ అన్నీ మీకు నచ్చినాయి. ఇంతకు ముందు ఫస్ట్ ఎపిసోడ్లో నేను కోటా శారీస్ చేశాను కదండి. ఆ శారీస్ చాలా బాగా వెళ్ళినాయి అండి. అందరూ బాగా రిసీవ్ చేసుకున్న శారీస్ చాలా బాగున్నాయి. కలర్స్ మంచి మంచి కలర్స్. మళ్ళీ నేను ఆర్డర్ పెట్టి మళ్ళీ తెప్పించానండి శారీస్ అవి. వెళ్ళి బాగా వెళ్ళినాయండి శారీస్ అవి. బాగా సపోర్ట్ చేస్తున్నారు నాకు. అయితే ఈ శారీస్ ఇప్పుడు నేను సమ్మర్కి ఎక్కువ కాటన్స్ చేద్దాం అనుకుంటున్నాను. Cottons, Kota cottons, fancy items అవి కూడా నేను చూపిస్తాను మళ్ళీ. శారీస్ అవి మధ్యలో ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా అడుగుతున్నారు. ఈ ఎపిసోడ్లో మీకు చూపించిన శారీస్ అన్ని నచ్చినాయి అనుకుంటున్నానండి. ఎందుకంటే different different type of Kota saris చూపించాను. అందరూ ఎక్కువ కోటాస్ ఇష్టపడతారండి. కోటాస్, కోటా కాటన్, కోటా కాటన్ మీద ఎంబ్రాయిడరీ వర్క్స్ చాలా బాగున్నాయి. ఎవరికి ఏది నచ్చినా కూడా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ప్రైస్ వచ్చి దీనికి వచ్చి కోటా కాటన్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి 2000 పడుతుందండి. కోటా కాటన్ గోల్డ్ బార్డర్ వచ్చి అవి శారీస్ వేరియేషన్ ఉంది. శారీకి ప్రైస్ వేరియేషన్ ఉంది. మీరు నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ పెడితే నేను మీకు కాస్ట్ అనేది నేను చెప్తానండి. మీకు అన్ని ఈ శారీస్కి అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నానండి. మీకు ఓన్లీ నేను శారీ కాస్ట్ ఒకటే చెప్తాను, ఫ్రీ షిప్పింగ్. ఓకేనా అండి? ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నానండి. మరి మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో మరిన్ని మంచి మంచి శారీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. కాటన్స్, కోటా కాటన్స్ ఎక్కువ అడుగుతున్నారు, అవే ఎక్కువ తెస్తాను. సమ్మర్ కదండి, సమ్మర్ స్పెషల్. ఓకేనా అండి? ఇంతటితో ముగిస్తున్నానండి. మీ శైలు అండి.